హాయ్! హలో అండి. అందరు బాగున్నారా? ఈరోజు కార్డ్‌బోర్డ్ తోటి వాల్‌కి అందమైన డెకరేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది నేను చూపించాలనుకున్నాను. ఇది కార్డ్‌బోర్డు. అంటే నేను ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ చేశాను. దానికొచ్చింది ఒక పెద్ద బాక్స్. అది పడేయడం ఎందుకా అనని ఈ విధంగా నేను యూజ్ చేయొచ్చు అని ఆలోచించాను. ఇంకా దాన్ని ఇట్లా సర్కిల్ టైప్‌లో నేను కట్ చేసుకొని, నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా! వీటికి గ్లూ అంటించుకుంటూ ఈ విధంగా అన్నీ సర్కిల్ టైపు కార్డ్‌బోర్డ్ మొత్తం పెట్టేసుకోవాలి. గ్లూ కొంచెం కొంచెం. అంటే ఒక్కసారి మనం గ్లూ చుట్టూ ఇట్లా గీసేసేసి అంటించొచ్చు. కానీ ఒకటి పెట్టేకి మిగతా గ్లూ అంతా డ్రై అయిపోతుంది. వేస్ట్ అవుతుంది కదా! అందుకని చెప్పి నేను ఒక్కొక్క ఫ్లవర్‌కి కొంచెం కొంచెం గ్లూ అనేది తీసుకుంటూ ఇలా అంటిస్తూ ఉన్నాను. ఈ ఫ్లవర్స్ అనేవి ఎలా వచ్చాయంటే, మా సిస్టర్ మ్యారేజ్ జరిగింది. ఇంకా అందులో పూలమాలలు ఉన్నాయి కదా! ఇద్దరికి మాలలనేవి ఉన్నాయి. అవి వాడిపోయాక పడేసేటప్పుడు ఈ విధంగా ఇవి నాకు కనిపించాయి. ఇంకా రోజ్ పెటల్స్ బాగున్నాయి కదా అని చెప్పి నేను అవన్నీ కట్ చేసి సపరేట్ చేసి పెట్టాను. దీంతో ఒక డెకరేషన్ ఐటెమ్ చేద్దాము అనుకున్నాను. కానీ అస్సలు టైమే కుదరలేదు. ఈ రోజుకి కొంచెం టైం దొరికింది. అందుకే ఇట్లా లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ రోజ్ అన్నీ నేను సపరేట్ చేసి పెట్టేసుకున్నాను. అంటే మనం మార్కెట్‌లో అన్నీ చూస్తాము. హ్యాండ్‌మేడ్ అని తయారు చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ అలా పెడుతూ ఉంటారు. కానీ ఏది కదిలించాలన్నా చాలా కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే అది వాళ్ళ స్వయంగా చేస్తారు కాబట్టి కష్టపడి. అందుకని వాళ్ళు కొంచెం కాస్ట్ బాగా చెప్తుంటారు. వాళ్ళు కష్టపడి చేస్తున్నారు. మనం ఎందుకు చేసుకోకూడదు అని నా ఆలోచన మనలో రావాలి కదా! ఇంట్లో మనకి ఏదో టైం దొరికినప్పుడు మనం పడేయకుండా వేస్ట్ కొన్ని ఉంటాయి. అవి ఎందుకు ఉపయోగపడతాయి అని ఆలోచించుకోవచ్చు. ఆలోచించి వాటిని పక్కన పెట్టి టైం ఉన్నప్పుడు వాటి కోసం మనం మంచిగా ఒక ప్లాన్ వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఈ ఫ్లవర్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసేస్తూ ఉన్నాను. ఈ విధంగా అన్ని ఫ్లవర్స్ పెట్టేసేసుకోవాలి. ఇవి మొత్తం 3 లేయర్స్ వచ్చేలాగున్నాయి. కానీ ఫ్లవర్స్ అయితే కొన్నే ఉన్నాయి. వస్తాయా రావా అన్నట్టు ఆలోచిస్తూ పెట్టేస్తూ ఉన్నాను. ఒకవేళ రాకపోతే మళ్ళీ ఇంకొకటి ఏమన్నా ఆలోచించి దానికి సెట్ అయ్యేలాగా సెట్ చేసుకోవచ్చులే అనని నేను అనుకుంటూ ఇలా చేస్తూ ఉన్నానండి. ప్రజెంట్ అయితే ఇన్ని రోజులు కానీ ఈరోజు ఖాళీ దొరికింది కొంచెం లాంగ్ వీడియో పెట్టేందుకు. ఇది వాళ్ళకి పెట్టామంటే చాలా బాగుంటుంది.
చాలామంది ఇంట్లో ఖాళీగా కూర్చొనుంటారు. ఏమీ చెయ్యరు. నిద్ర లేసారా? ఇంకా అంటే వంట చేసుకున్నారా? హస్బెండ్‌ని పంపించేసేసారా? ఇంకంతే. ఇంక వేరే పని చేసుకోకుండా కామ్‌గా ఉండిపోతారు. మళ్ళీ పక్కింటికొచ్చారంటే, అబ్బా! మీ ఇల్లు భలే ఉంది. చాలా బాగా పెట్టుకున్నావు అనని పైకంటూ ఉంటారు. లోపలైతే కుళ్ళుకుంటుంటారు బహుశా. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఒకటి, వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ డిఫరెంట్‌గా వస్తుంటాయి. ఇలా కొంతమంది మనకు తగులుతూ ఉంటారు. మీకు ఇలాంటోళ్ళు ఎవరైనా తగిలారా? తగిలితే నాకు కామెంట్‌లో చెప్పండి. వస్తే ఇప్పుడు ప్రెజెంట్ అయితే మా ఇంటికొస్తారు. వచ్చి చూస్తారు. అరే! ఇంట్లో అంతమందున్నారు. చిన్న పిల్లలున్నారు, పెద్దవాళ్ళున్నారు. కానీ ఇన్ని ఎలా చేస్తున్నావు నువ్వు? అలాగే ప్లాంట్స్ చూసుకుంటున్నావు బాగా. ఇంకా డెకరేషన్ ఐటెమ్స్ చేస్తూ ఉన్నావు. టైం ఎక్కడిది? అసలు నిద్రపోతున్నావా లేదా? అనని క్వెషన్ చేస్తూ ఉంటారు ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు. ఇలా అన్నప్పుడు మనకి కొంచెం వాళ్ళు బాగా చేశావు బాగా చేశావు, బాగా పెట్టుకున్నావు అలా అనేటప్పుడు ఏంటంటే మనకి కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అంటే ఇంకొంచెం ఇంకేమైనా చేసుకోవచ్చు, మంచిగా ఇంకా పెట్టుకోవచ్చు అననని ఆతృత అనేది మనకి పెరుగుతూ ఉంటుంది. కానీ పక్కన వాళ్ళు కొంతమంది, అందరు కాదు, చూస్తారు, కుళ్ళుకుంటూ ఉంటారు మనసులో. పైకేమో హాహాహా అంటుంటారు. చీరాని నవ్వుతోటి. అలా సరిపెట్టుకొని వెళ్ళిపోవటమే. ఇంకా మనం ఏం చేస్తామండి? వాళ్ళు ఏ మనసులో ఎన్ననుకున్నా, పైకెన్నన్నా కామ్‌గా ఉంటే అంతటితో అయిపోతుంది కదా! మాట మాట అనుకోని గొడవలు పెట్టుకోవటం ఎందుకు? నాకంటే అసలు అవంటేనే అస్సలు పడదు. ఏదైనా సరే మామూలుగా మాట్లాడతాను. కోపమొచ్చిందంటే ఇంకంతే, చాలా కంట్రోల్ చేసుకోలేను. అందుకే ఆ ప్లేస్ నుంచి దూరంగా ఎళ్ళిపోతాను. దూరంగా ఎళ్ళిపోయి కొంతసేపు సైలెంట్‌గా కూర్చుంటాను. ఈ అంటే 3 లైన్స్ పెట్టాలి కాబట్టి, ఈ వాటి గురించే చెప్పామంటే బోర్ కొడుతుంది కదా! అందుకని ఇలా కొన్ని మాటలు మీతో చెప్పాను. ఇలా మొత్తం అయిపోయింది కదా! ఇంకా నెక్స్ట్ ఇంకొంచెం ఫ్లవర్స్ మిగిలాయి. సరిపోవనుకున్నాను. ఎలాగో సరిపోయాయి కాబట్టి ఇంకా 3 లైన్స్ పెట్టేసేసేస్తున్నాను ఆల్మోస్ట్. మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి ఏమన్నా పెడదామని ఆలోచిస్తూ ఉన్నాను.
ఇలా రెడ్ కలర్ ఒకటి తీసి కట్ చేసేసాను. కట్ చేసి గ్లూ పెట్టి గట్టిగా ప్రెస్ చేసామంటే బాగా అతుక్కుంటుంది. ఇంకా హ్యాంగింగ్ చేసేదానికి ఇట్లా డబల్ టేప్ పెట్టి పెట్టాను. ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ యూట్యూబ్ వల్ల హౌస్ వైఫ్స్‌కి చాలా మంచిదని అనుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇంట్లోనే ఉంచుతారు. జాబ్స్ చేసేదానికి ఒప్పుకోరు. అలాంటి వాళ్ళు వాళ్ళకున్న ప్రతిభని నలుగురికి ఈ విధంగా పంచుకోవచ్చు. దానివల్ల తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. మనకు తెలియని కూడా పక్కన వాడిని అడిగి తెలుసుకుంటాము. అందుకోసమే యూట్యూబ్ హౌస్ వైఫ్స్‌కి చాలా మంచిది అని నా ఒపీనియను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.